తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి అన్య మతస్థులను అలాగే హిందూయేతరుల మీద ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి వేటు వేస్తూ వారిని ఇతర శాఖలకి బదిలీ చేయబోతున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి అయితే సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. గతంలో వారు చెప్పినట్లుగానే తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి అన్య మతస్థులను అలాగే అక్కడ ఉన్నటువంటి హిందూయేతరులను ఇతర శాఖలకి బదిలీ చేస్తూ వారు నిర్ణయం తీసుకున్నారు. లేదంటే స్వచ్ఛందంగా వాళ్ళు పదవి విరమణ చేసేలాగా కూడా కొన్ని జీవోలను తీసుకురాబోతున్నటువంటి నేపథ్యంలో దీనికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే చంద్రబాబు గారు ఎలా స్పందించబోతున్నారు, ఏం జరిగేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
ముందుగా అసలు ఇప్పుడు ఏమండి 300 మంది దాకా ఉన్నారని గుర్తించారు. 18 మందిని ముందుగా గుర్తించారు. వాళ్ళల్లో గుర్తించి వాళ్ళని మీరు చెప్పినట్టుగా విధులకు దూరంగా ఉండాలని, ఏ విధులు, ఉత్సవాలు కావచ్చు, ఆలయానికి సంబంధించిన ఏ కార్యక్రమాల్లోనూ వాళ్ళు పాల్గొకూడదు, వాళ్ళని లేదా ఇతర శాఖలకు బదిలీ చేయాలని చూస్తున్నారు. ఒకటి. రెండోది, ఇప్పుడు మీరు అన్నట్టుగా అసలు వీళ్ళని బదిలీ చేసేంత అధికారం వీళ్ళకుందా? గతంలో మీకు గుర్తుంటే కనుకైతే స్నేహలత అని ఒక ఆవిడ, అప్పట్లో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్న ఆవిడ, టీటీడీ కారులోనే ఆవిడ చర్చికి వెళ్ళొచ్చేది ఆదివారం. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు అప్పుడు ఈవోగా ఉన్నారు. ఆయన అది గుర్తించి వెంటనే ఎంతమంది ఉన్నారు అసలు దాని మీద చర్యలు తీసుకోవటానికి ఆయన మొదలుపెట్టారు. ఆ తర్వాత 2018లో 44 మందిని గుర్తించారు వాళ్ళు. ఆ 44 మందిని విధులకు దూరంగా పెట్టి వాళ్ళని ట్రాన్స్ఫర్ చేద్దామంటే వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్తే హైకోర్టు ఏం చెప్పింది, మీరు వెంకటేశ్వర స్వామి పట్టం ముందు నిలబడి మేము హిందూ మతాన్నే విశ్వసిస్తాము, వేరే మతాల్ని మేము అనుసరించమని వాళ్ళు ప్రమాణం చేసి ఆ ప్రమాణాన్ని ఎవడు నిలబెట్టుకోవాలి. మరి అలా కొనసాగుతూనే ఉన్నారు 2018 నుంచి ఇప్పుడు 2025కి వచ్చాం మనం. అంటే 7 ఏళ్లుగా మరి స్వామివారికి అపచారం జరగలేదా మీరు చెప్పండి?
ఓకే,
ఇప్పుడు ఇదే పని ఒక హిందువు వెళ్ళి ఒక చర్చిలోనో ఒక దీన్ని ఏమంటారు దర్గాలోనో చేయగలరా?
మసీదు.
ఒక మస్జిద్లోనో వీలవుతుందా? దానికి వాళ్ళ మతాలు అంగీకరిస్తాయా? వాళ్ళ పెద్దలు అంగీకరిస్తారా, మత పెద్దలు? మరి టీటీడీ ఎందుకు ఈ రకంగా చేసింది అంటే టీటీడీ అనేది అంత చులకన అయిపోయిందా? మీకు గుర్తుంటే కనుకైతే గతంలో ఎస్వి ఆర్ట్స్ కళాశాలకి క్రిస్టోఫర్ అని ఒక క్రిస్టియన్ని నియమించారు. అప్పుడు సింఘాలు కదా ఉన్నారు. ఆ సింఘాలు ఉన్నప్పుడు అది పెద్ద చర్చ అయింది, గొడవ అయింది. కానీ ఏం చేశారు? ఇప్పుడు మేము ఎందుకు పని చేయకూడదని వాళ్ళు అడిగే హక్కు వాళ్ళకి ఏముందండి? మీరు హిందువులైతే మీరు పని చేయండి, కానీ మీరు ఇక్కడ హిందువులుగా నటిస్తూ ఇంటికి వెళ్ళి మేము దాన్ని ఏమంటారు, క్రిస్టియన్ పద్ధతులు అనుసరిస్తాము, క్రిస్టియన్ మతాన్ని మేము అనుసరిస్తాము, జీసస్ని పెట్టుకుంటామంటే ఎంతవరకు సబబు? ఇంకొకటండి, వాళ్ళకే మనస్సాక్షి ఉండాలిగా. ఇప్పుడు బైబిల్ ఏం చెప్తోందంటారు వాళ్ళు, ప్రసాదం కూడా తినకూడదని చెప్పిందంటారు. మరి టీటీడీ శాలరీస్ ఎట్లా తీసుకుంటారు మీరు? టీటీడీ శాలరీస్ కూడా అది హిందూ మతానికి సంబంధించిన వాళ్ళు అంటే ఆ భక్తులు వేసిన డబ్బులేగా. మరి దానికి మాత్రం మీ బైబిల్ అడ్డు చెప్పదా? అది మనం అడిగే ప్రశ్నే కదండి. మీరు ప్రసాదం ఇస్తే ఏ క్రిస్టియన్ అయినా మీ దగ్గర నుంచి తీసుకుంటారా? మేము తీసుకోమండి, మేము హిందూ ప్రసాదాలు తినము, మా బైబిల్లో చెప్పారు అని ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా చెప్తారు. హిందూ మతానికి సంబంధించిన ఆలయాల్లో పనిచేయకూడదని మీకు బైబిల్లో చెప్పలేదా? అక్కడ విధులు నిర్వహిస్తే మీరు అపచారం చేసినట్టు అని మీ బైబిల్ చెప్పలేదా? ఇక్కడ అపచారం అనేది రెండు పక్కల. మీరు ఏ రకంగా అంటే, ఒకటి క్రిస్టియన్ పద్ధతుల ప్రకారం అది తప్పు, అవునా? అదేవిధంగా హిందూ మతం ప్రకారం అన్య మతస్థులు అక్కడ పనిచేయటం తప్పు కదా. మరి ఇది అందరూ మీరు ఎందుకు ఆలోచించరు? ఇప్పుడు మీ మనస్సాక్షి మీకు ఉండాలి కదా. ఇక్కడ ఇది ఒకళ్ళు చెప్పేది కాదు, మీకు మీరే స్వచ్ఛందంగా మాకు ఈ శాఖ వద్దండి, మేము క్రిస్టియన్స్, మేము వేరే శాఖకు బదిలీ చేయండి అని అడిగితే గొడవే ఉందండి. అంటే మీకు అవసరాలకి హిందూ మతం కావాలి, హిందూ మతానికి సంబంధించిన ఆలయాలు కావాలి. ముఖ్యంగా టీటీడీ అనేది ఇవాళ ప్రపంచంలో నెంబర్ 1 కాబట్టి మీరు అక్కడ పనిచేయాలి. ఇది తప్పు కదా. ఇవాళ చైర్మన్గా ఎవరు br Naidu వచ్చాక ఇవాళ కొత్తగా గుర్తించింది కాదు ఇది, ఎప్పుడో గుర్తించింది. ఇప్పుడు ఆయన మళ్ళీ దాన్ని అమలు చేయడానికి చూస్తున్నారు, ఎందుకంటే గొడవలు అవుతున్నాయి కాబట్టి. ఇప్పుడు 11వ తారీఖు ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి ముందు పెడతారట ఈ వివరాలన్నీ. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నాక వాళ్ళు కోర్టుకు వెళ్తే పరిస్థితి ఏంటి? ఇప్పుడు కోర్టుకు చెప్పాలి, వీళ్ళు ప్రమాణం చేసినా కూడా వీళ్ళు మళ్ళీ అన్యమతాన్నే వీళ్ళు పాటిస్తున్నారు కాబట్టి మేము ఒప్పుకోము, హిందూ మతం వాళ్ళు ఎవరు ఒప్పుకోరు కాబట్టి ఇది ఖచ్చితంగా వీళ్ళు కోర్టులో గట్టిగా వినిపించాలి వీళ్ళ వాదన, లేకపోతే వీగిపోతుంది. ఎందుకంటే మనం
హిందువుల మనోభావాలు దెబ్బతీసేలాగా ఇతర మతస్థులు ప్రవర్తించవచ్చు, కానీ ఇతర మతస్థుల గురించి అసలు మాట్లాడితే మాత్రం వీళ్ళు హిందువులు, వీళ్ళకి మతానికి సంబంధించినటువంటి భావనతో వీరు మనుషుల్ని విడగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అన్నట్లుగా ఒక ఆరోపణ, ఒక విమర్శ హిందువుల మీద చేస్తూ ఉన్నారు.
దానికి కారణం ఏంటండి, హిందువుల ఐకమత్యం లేకపోవటం, అంతే అంతే కదా. ఇప్పుడు హిందువు అన్నవాడు ముందు అరవడం కాదు, ముందు విషయాన్ని ప్రొజెక్ట్ చేయగలగాలి.
దాని గురించి వాళ్ళు ఒక కోర్టుకు వెళ్ళినా కూడా చెప్పే సమర్థత వాళ్ళ దగ్గర ఉండాలి. అరిచేస్తే పనులు అవ్వవు. వాళ్ళు చూడండి, వాళ్ళు అవసరమైనప్పుడు అరుస్తారు, ఎప్పుడు సాఫ్ట్గా ఉండాలో ఎప్పుడు ఏం చేసుకోవాలో వాళ్ళకి తెలుసు. అది నేర్చుకోండి హిందువులు, ముందు ఐకమత్యం నేర్చుకోండి. ఎందుకంటే మనం ఎవరిని దెబ్బలాడమంటల్లా, అయితే ఎవరి మీద మనం కత్తులు దుయ్యమంటల్లా, కానీ మన మత విశ్వాసాలకి దెబ్బ తగిలినప్పుడు అడిగే హక్కు మాత్రం ప్రతి హిందువుకి ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే అసలు ప్రభుత్వ హయాం నుంచి టీటీడీని తీసేయండి, స్వతంత్ర బోర్డుగా చేసేయండి, స్వతంత్ర బోర్డుగా చేసేయండి దాన్ని. ఈ గొడవలు ఉండవుగా. అప్పుడు వాళ్ళకి నచ్చిన వాళ్ళని వాళ్ళు పెట్టుకుంటారు. అప్పుడు మాకు అసలు క్రిస్టియన్స్ ఇది గవర్నమెంట్ అవ్వటం వల్లే కదా వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎగబడుతున్నారు.
మరి ఇప్పుడు అన్య మతస్థులు గనక కోర్టుకు వెళ్తే పరిస్థితి ఏంటి? తీర్పు ఎలా వచ్చేటువంటి అవకాశం ఉంది?
తీర్పు అంటే వీళ్ళు వాదించేదాన్ని బట్టి ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడ టీటీడీ చైర్మన్ తరఫున బలమైన వాదన వినిపించగలగాలి. హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి, వీళ్ళు ప్రమాణం చేసి కూడా మాట తప్పారు, అసలు మా ఆలయంలో వీళ్ళు ఎందుకు మాకు అనేది ఖచ్చితంగా అడగగలగాలండి. ఇప్పుడు కోర్టు కూడా వన్ వేగా మాట్లాడకూడదు కదా. మీరు ఇది వచ్చి ఆ హిందువులకు సంబంధించిన ఆలయం కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం అనేది
అంటే ఇతర మతస్థులకు చెందినటువంటి ఆలయాల్లో లేకపోతే వాళ్ళ మసీదుల్లో కానీ లేకపోతే చర్చిల్లో కానీ హిందువులు ఉద్యోగులుగా లేనప్పుడు మరి హిందువులకు సంబంధించినటువంటి దేవాలయాల్లో అన్య మతస్థుల్ని ఉద్యోగస్తులుగా ఎందుకు ఉంచుకోవాలి అనేటువంటి పాయింట్ మీద వాళ్ళు వాదించాల్సిన అవసరం ఉందంటారా?
వాళ్ళు వాదించాలి. మాకు ఇంతమందికి మేము ఇచ్చాం కదా, మాకు కూడా మీరు ఇవ్వండి మసీదులో, మాకు కూడా మీరు ఇవ్వండి చర్చిలో, మా వాళ్ళకి ఉద్యోగాలను అడగమనండి. ఇప్పుడు మేము ఎందుకు పని చేయకూడదని వాళ్ళు అడిగే హక్కు వాళ్ళకి ఏముందండి? మీరు హిందువులైతే మీరు పని చేయండి, కానీ మీరు ఇక్కడ హిందువులుగా నటిస్తూ ఇంటికి వెళ్ళి మేము దాన్ని ఏమంటారు, క్రిస్టియన్ పద్ధతులు అనుసరిస్తాము, క్రిస్టియన్ మతాన్ని మేము అనుసరిస్తాము, జీసస్ని పెట్టుకుంటామంటే ఎంతవరకు సబబు? కోర్టులో.
ఓకే అండి, thank you so much.